హలో అండి, hi, welcome back to our channel Raji Chandu Vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో నేను చాలా బాగున్నాను, మీరు అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు అయితే ఈ వీడియోలో నేను ఈ కుచ్చులు అనేవి ఎలాగ వేసుకోవాలి అనేది చూపించబోతున్నాను అనమాట. సో ఇవైతే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో ఇలాగ నేను సింగిల్ క్రోషా యూజ్ చేసి అయితే చేశాను అనమాట. సో ఈ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఉంది. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. దీనికోసం నేను థ్రెడ్ని అయితే తీసుకున్నానండి. సో దీన్ని అయితే నేను 7 స్ట్రాండ్స్గా తీసుకున్నాను అనమాట. సో మొత్తం ఇలాగా నేను ఇలాగా మొత్తం ఫోల్డ్ అయితే చేసుకున్నాను. సో ఇలా ఎలా ఫోల్డ్ చేసుకోవాలి ఇవన్నీ కూడా నేను ఆల్రెడీ వేరే వీడియోస్లో అయితే చెప్పాను అనమాట. సో ఇలాగా మొత్తం 7 స్ట్రాండ్స్కి అయితే తీసుకున్నాను. సో మన డిజైన్ని బట్టి మనము ఎన్ని వరుసలు థ్రెడ్స్ అనేది రౌండ్ చేసుకోవాలి అనేది ఉంటుంది, అంటే ఈ లెంత్ ఎంత తీసుకోవాలి అనేది ఉంటుంది. సో నేను సింగిల్ లైన్ కాబట్టి సో ఇలాంటి దానికి నేను ఒక 50 to 60 తీసుకున్నాను అనమాట. సో దానివల్ల ఏంటంటే మనకి హోల్ శారీకి మనకి ఈ థ్రెడ్ అయితే సరిపోతుంది, మధ్యలో జాయింట్స్ అనేవి ఉండకుండా. సో ఫస్ట్ తర్వాతకి 7 థ్రెడ్స్కి ఇలా నాట్ అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాతకి నేను ఫస్ట్ శారీని రివర్స్ పొజిషన్లో ఇలాగా రివర్స్ పొజిషన్లో దీన్ని కింద పెట్టేస్తున్నాను. ఇలాగా నాట్ని పెట్టేసిన తర్వాతకి క్రోషాని శారీలోకి ఇన్సర్ట్ చేస్తున్నాను. ఇలాగా ఇన్సర్ట్ చేసిన తర్వాతకి ఇలా సింగిల్ క్రోషా లాగా వేసుకొని థ్రెడ్ని అయితే ఇలాగ తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకున్న తర్వాతకి మనం ఇక్కడికి వచ్చేసి సింగిల్ not అయితే వేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాతకి మళ్ళీ దీని పక్క నుంచే మళ్ళీ థ్రెడ్ని అయితే మళ్ళీ క్రోషాని అయితే ఇన్సర్ట్ చేస్తున్నాను. ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని అయితే ఇలాగ తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ ఇక్కడ మళ్ళీ ఇంకొక నాట్ అయితే వేసుకుంటున్నాను. సో ఇలాగ 2 నాట్స్ వేసుకోవడం వల్ల స్టార్టింగ్ మనకి ఇక్కడ థ్రెడ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా వేసుకున్న తర్వాతకి ఇక్కడ నేను 5 క్రోషాస్ తీసుకుంటున్నాను, 5 చైన్స్ తీసుకుంటున్నాను. 1 2 3 4 5 ఇలాగ 5 తీసుకున్నాను. తీసుకున్న తర్వాతకి సో ఇది ఎక్కడి వరకు లెంత్ వస్తుందో మనం చూసుకోవాలి ఇలాగా. సో ఎగ్జాక్ట్గా తీసుకోవాలండి. ఈ లెంత్ మనము ఎక్కువైతే తీసుకోవద్దు, తక్కువ తీసుకున్నా పర్లేదు కానీ ఎక్కువ తీసుకోవద్దు. ఇలాగా ఎగ్జాక్ట్గా ఎక్కడి వరకు వస్తుందో చూసుకున్న తర్వాతకి ఇక్కడ వరకు అయితే వస్తుంది. సో ఇక్కడ మళ్ళీ క్రోషాని నేను శారీ లోపలికి ఇన్సర్ట్ చేసి మళ్ళీ ఇలాగా తీసుకుంటున్నాను అనమాట. థ్రెడ్ని మళ్ళీ తీసుకుంటున్నాను. ఇప్పుడు 2 వచ్చాయి ఇక్కడ మనకు. సో 2లోంచి మళ్ళీ ఒకసారి అయితే ఇలాగ తీసుకుంటున్నాను. ఇక్కడ తీసుకున్న తర్వాతకి ఇక్కడ పూసలను అయితే ఇన్సర్ట్ చేసుకోవాలి. మనకి ఏ పూస కావాలంటే ఆ పూస. నేనైతే ఇలాగా ఈ గోల్డ్ కలర్లో ఉన్న ఈ పూసలు అయితే యూజ్ చేస్తున్నాను అనమాట. సో ఇలాగా ఈ బీడ్స్ అయితే యూజ్ చేస్తున్నాను. ఈ బీడ్ని ఇలాగ మనం థ్రెడ్లోకి ఇన్సర్ట్ చేసిన తర్వాతకి మళ్ళీ ఇక్కడ మనం ఒక సింగిల్ not అయితే వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాత మళ్ళీ ఇది ఎక్కడ వరకు వస్తుందో చూసుకొని ఇక్కడ వరకు వచ్చింది. సో ఇక్కడ మళ్ళీ క్రోషాని శారీ లోపల నుంచి ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని తీసుకుంటున్నాను. మళ్ళీ అగైన్ మనకి 2 థ్రెడ్స్ వచ్చాయి. సో 2 థ్రెడ్స్లోంచి మళ్ళీ నేను ఇలాగ థ్రెడ్ని తీసుకేసుకుంటున్నాను. సో ఇప్పుడు సింగిల్ థ్రెడ్ వచ్చింది. మళ్ళీ ఇక్కడ 5 చైన్స్ వేసుకోవాలి. 1 2 3 4 అండ్ ఇక్కడికి వచ్చేసి 5 5 తీసుకున్నాను. సో 5 తీసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ ఇది ఎక్కడ వరకు వస్తుందో మళ్ళీ మనం డిస్టెన్స్ అయితే చూసుకోవాలి. చూసుకున్న తర్వాత మళ్ళీ శారీ లోపల నుంచి క్రోషాని ఇన్సర్ట్ చేసి మళ్ళీ థ్రెడ్ని అయితే ఇలా రివర్స్ పొజిషన్లో తీసుకోవాలి. తీసుకొని మళ్ళీ ఇక్కడ మనం సింగిల్ not అయితే వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ ఇక్కడ చైన్ అయితే వేసుకుంటున్నాను. సారీ, బీడ్ అయితే నేను ఇన్సర్ట్ చేసుకుంటున్నాను అనమాట. సో ఇలా క్రోషాలో బీడ్ ఇన్సర్ట్ చేసుకొని ఈ థ్రెడ్ని మనం క్రోషాలోకి ఇలా తీసుకొని తర్వాత దీన్ని మనం ఇందులోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ అగైన్ సింగిల్ not వేసుకోవాలి. ఇలాగా వేసుకున్న తర్వాతకి మళ్ళీ సేమ్ ఇందాక చెప్పిన ప్రొసీజరే. మళ్ళీ ఇక్కడ ఎంతవరకు లెంత్ వస్తుందో చూసుకొని అక్కడికి మళ్ళీ మనము క్రోషాని శారీలోకి ఇన్సర్ట్ చేసి ఇలాగ తీసుకోవాలి. తీసుకున్న తర్వాతకి మళ్ళీ అగైన్ ఇక్కడ సింగిల్ not వేసుకోవాలి. సో ఇలా నాట్ వేసుకున్న తర్వాతకి అగైన్ మళ్ళీ 5 చైన్స్, 1 2 3 4 5. మళ్ళీ అగైన్ 5 చైన్స్ తీసుకున్నాం కదా. సో మళ్ళీ అగైన్ ఇది ఎక్కడి వరకు వస్తుందో చూసుకొని మళ్ళీ అక్కడికి ఇలాగా శారీ లోపల నుంచి థ్రెడ్ తీసుకుని ఇక్కడ నాట్ వేసుకుంటున్నాను. మళ్ళీ అగైన్ మనం పూస తీసుకునేటప్పుడు ఇలాగా థ్రెడ్ మనం కొంచెం పెద్దదిగా తీసుకొని మనం ఇక్కడ గట్టిగా పట్టేసుకోవాలి. పట్టుకున్న తర్వాతనే మనము శారీ లోపల నుంచి క్రోషా లోపలికి మనం పూసని ఇన్సర్ట్ చేసుకొని వేసుకోవాలి. మనం ఇక్కడ ఈ థ్రెడ్ని గట్టిగా పట్టుకోలేదనుకోండి, థ్రెడ్ అయితే మనకి వెళ్ళిపోతుంది అనమాట రివర్స్కి. మళ్ళీ పని అంతా మళ్ళీ మనకు డబల్ టాప్ పని అవుతుంది. సో ఇలా పట్టుకున్న తర్వాత మాత్రమే మనము కొంచెం హెవీగా ఎక్కువగా థ్రెడ్ తీసుకున్న తర్వాత మాత్రమే మనం ఇలాగా పూసనైతే ఇన్సర్ట్ చేసుకోవాలి. సో ఇలాగా ఓవరాల్ శారీ మొత్తానికి ఇదే ప్రొసీజర్ అయితే ఫాలో అవుతున్నాను. సో ఇక్కడ 5 చైన్స్ పూస, మళ్ళీ 5 చైన్స్ పూస ఇలాగా. సో ఇక్కడ 5 చైన్స్ ఉన్నాయి కదా, అక్కడ మనకి కుచ్చు అనేది వస్తుంది. సో ఇదే ప్రొసీజర్ని హోల్ శారీ మొత్తం ఫాలో అయితే సరిపోతుంది.
సో ఇప్పుడైతే ఓవరాల్ శారీ మొత్తానికి ఇలాగా మొత్తం ఇలా వేసేసానండి. సో కంప్లీట్గా వర్క్ అయిపోయిన తర్వాత లుక్ అయితే ఇలా ఉంది. సో ఇప్పుడైతే వీటికి కుచ్చులు వేసుకోవడమే. నెక్స్ట్ కుచ్చులు ఎలా వేసుకోవాలో చూసేద్దాము.
సో ఇప్పుడైతే నేను ఇక్కడ కుచ్చులు వేసుకుంటున్నాను అనమాట. సో కుచ్చులు వేసుకోవడానికి నేను సిల్క్ థ్రెడ్ తీసుకున్నాను. ఇది మొత్తం 80 స్ట్రాండ్స్ అనమాట. అంటే 40ని డబల్ చేస్తే 80 స్ట్రాండ్స్కి అయితే తీసుకున్నాను. సో తీసుకున్న తర్వాతకి దీన్ని మనము ఎంత లెంత్ కావాలో బ్యాక్ సైడ్కి అంత లెంత్ అయితే చూసుకోవాలి. సో మనకి ఇవి థ్రెడ్స్ కూడా 80 స్ట్రాండ్స్ అయితే సరిపోతాయండి, ఇనఫ్. మీకు ఇంకా కొంచెం లావుగా కావాలి అనుకుంటే ఒక 90 వరకు తీసుకోవచ్చు అనమాట.
సో అంతకు మించి ఇంకా అవసరం ఉండదు. సో ఈ బ్యాక్ సైడ్కి మనకి ఎంత లెంత్ కావాలో చూసుకోవాలి. చూసుకున్న తర్వాతకి ఈ జరీ థ్రెడ్ని అయితే తీసుకుంటున్నాను. సో ఇక్కడ గోల్డ్ కలర్ జరీ ఉంది కాబట్టి నేను గోల్డ్ కలర్ జరీ థ్రెడ్తో ఇక్కడ ఇలాగైతే నాట్స్ వేసుకుంటున్నాను. సో ఇలాగ కొన్ని మనం ఎక్కువ నాట్స్ వేసుకుంటే మనకి ఈ కుచ్చులు కూడా జారిపోకుండా స్ట్రాంగ్గా ఉంటాయి అన్నమాట. సో మనం ఒక 4-5 అలాగా వేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలాగ వేసుకోవాలి. సో ఇలా వేసుకున్న తర్వాతకి నీడిల్ని తీసుకుంటున్నాను. తీసుకొని మనం ఇక్కడ ఈ కుచ్చు దగ్గర ఇక్కడ ఇలాగైతే ఇన్సర్ట్ చేసుకోవాలి. చేసుకొని తర్వాతకి వీటిని హోల్స్లోకి నేను ఇన్సర్ట్ చేస్తున్నాను. ఇలా చేసిన తర్వాతకి ఇది మనం నీడిల్ని కిందికి అనేస్తే ఈ మన జరీ థ్రెడ్ అనేది గోల్డ్ కలర్ జరీ థ్రెడ్ అనేది ఇలాగ వచ్చేస్తుంది మనకి ఎక్స్ట్రా ఉన్నది. సో ఇప్పుడు మనకి లెంత్ ఎంత కావాలో చూసుకొని అది మనం కట్ చేసేసుకుంటే సరిపోతుంది. సో నేనైతే 1 ఇంచ్ తీసుకుంటున్నాను. సో 1 ఇంచ్ అయితే ఇనఫ్ అండి. ఇంకా కావాలి అనుకుంటే ఎక్కువ తక్కువ కూడా చేసుకోవచ్చు. సో మనం ఇలాగా మనం కుచ్చులు వేసుకునేటప్పుడు కూడా మనం పైన ఇక్కడ నేనైతే దిండు పెట్టుకున్నాను. అలాగే దిండు కానీ బుక్స్ కానీ మనం పెట్టుకుంటే మనకి ఇక్కడ కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, మనకి కుచ్చులు వేసేటప్పుడు కదలకుండా ఉంటుంది. సో ఇక్కడ వేసుకున్న తర్వాతకి మరి బ్యాక్ సైడ్కి ఎంత కావాలో మనం తీసుకుంటే సరిపోతుంది. సో నేను ఫింగర్తో మెజర్ చేసుకుంటున్నాను. సో మీరు ఇలా ఫింగర్తోనే మెజర్ చేసుకోవచ్చు, లేదు అని అంటే ఏదైనా మెజరింగ్కి వేరేదేమైనా పెట్టుకొని అది కూడా మెజర్ చేసుకోవచ్చు. సో ఈ కలర్ కాంబినేషన్ కూడా మన ఇష్టం అనమాట. ఎన్నైనా కలర్ కాంబినేషన్ కూడా ఎన్నైనా పెట్టుకోవచ్చు. ఈ కలర్స్ 2 2 కానీ 3 3 కానీ 1 by 1 కానీ అలాగా. సో మనం ఇవి ఆ కుచ్చులు వేసుకునేటప్పుడు మనకి ఈ పూసలు మనం ఫస్ట్ క్రోషాతో వేసాం కదా, అవి మనం ఫస్ట్ కౌంట్ చేసుకోవాలి. కౌంట్ చేసుకొని దాన్ని బట్టి మనం ఇవి వేసుకోవాలన్నమాట కుచ్చులు. సో ఇలా చూపిస్తున్నట్టుగా ఇక్కడ ఒక 4-5 నాట్స్ అయితే వేసుకోవాలి. సో వేసుకున్న తర్వాతకి ఇవి ఇలాగా ఈ దీంట్లోకి ఇన్సర్ట్ చేసుకోవాలి. సో మనం ఇలా కాకుండా కొంతమంది డైరెక్ట్గా ఈ థ్రెడ్ని నీడిల్కి వేసుకొని కూడా ఇన్సర్ట్ చేసుకుంటారు. ఇవి ఇక్కడ కట్ చేయకూడదండి. అక్కడ కట్ చేస్తే ఏంటంటే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా కనిపించదు ఇక్కడ కట్ చేస్తే. సో మనం ఇలా కిందికి ఇన్సర్ట్ చేసుకుంటేనే మనకి ఫినిషింగ్ అనేది నీట్గా అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ 1 ఇంచ్ చూసుకొని మళ్ళీ ఇక్కడైతే కట్ చేసేసుకుంటున్నాను అనమాట.
సో ఇలాగా. సో దీనివల్ల ఏంటంటే మనం బ్యాక్ సైడ్ కూడా మనం లెంత్ చూసుకొని వేసుకోవడం వల్ల మనకి థ్రెడ్ అనేది ఎక్కువగా వేస్ట్ అవ్వదు. సో ఇలాగా అన్నీ వేసుకోవాలన్నమాట. సో మొత్తం వేసుకున్న తర్వాతకి ఎలాగ వచ్చింది అనేది మళ్ళీ ఫైనల్గా చూపిస్తాను. సో ఫైనల్గా వేసిన తర్వాతకి ఇది లుక్ అయితే ఇలాగా ఉందన్నమాట. సో నేను ఇక్కడ మొత్తం 2 2 యూజ్ చేశాను. ఇలాగ 2 వచ్చేసి pink colour and remaining 2 వచ్చేసి ఇలాగా గ్రీన్ కలర్ అయితే యూజ్ చేశాను అనమాట. సో ఫైనల్ లుక్ ఇదండి. సో ఎలాగా ఉంది అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, మర్చిపోకండి. సో ఇదేనండి ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ మీరు యాక్టివేట్ చేసుకోవడం వల్ల నేను చేసే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను ఫ్రెండ్స్. అంతవరకు బాయ్ బాయ్.
చక్కగా చేసుకోవచ్చు కదా.